Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప
రాబోయే వినాయక చవితి సందర్భంగా వినాయక మండపాలు ఏర్పాటు చేసుకోవాలంటే తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని Podili circle inspector T Venkateswarlu స్పష్టం చేశారు. గురువారం నాడు స్థానిక పొదిలి సర్కిల్ ఆఫీసులో ఎస్ఐ వేమన్ అధ్యక్షతతో జరిగిన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల సమావేశంలో సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ డీజేలకు అనుమతి లేదని, ప్రతి మండపంలో సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అలాగే కమిటీ సభ్యులు 24 గంటలు విధిగా మండపంలో ఉండే విధంగా, అదేవిధంగా మైక్ సౌండ్లు ఎక్కువగా వినిపించరాదని హెచ్చరించారు. విగ్రహం ఊరేగింపు మరియు నిమజ్జన వివరాలు ముందుగానే ఇవ్వాలని, అవాంఛనీయ సంఘటనలు జరిగితే బైండోవర్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ వెంకటేశ్వర్లు హెచ్చరించారు. అనుమతుల కోసం ganeshutsava.net website ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐ వేమనతో పాటు పొదిలి పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కంపల్సరీగా మీరు ఏ విధంగా అప్లై చేయాలి, దానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి, పబ్లిక్ రోడ్లలో పెడితే కంపల్సరీగా కన్సర్న్ పంచాయతీ వారి పర్మిషన్ కానీ మున్సిపాలిటీ వారి పర్మిషన్ కానీ తీసుకోవాలి. అన్ని జాగ్రత్తలు తీసుకొని అప్లై చేసినప్పుడే మేము పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ పర్మిషన్కి వచ్చినప్పుడు వస్తారు అంతా కమిటీ మెంబర్స్, మినిమం 5 మంది ఆధార్ కార్డులు మరియు వాళ్ళు నోటరీ అఫిడవిట్ ఒకటి. మేము ఎలాంటి ఇబ్బందులు జరిగినా ఎలాంటి గొడవలు జరిగినా ఆ కమిటీ వారిదే బాధ్యత. ఆ బాధ్యత కింద మీరు ఒక అఫిడవిట్ కూడా మాకు పోలీస్ వారికి సమర్పించాలి కంపల్సరీ. వాళ్ళే ఆ నిమజ్జనం అయిపోయేంత వరకు కూడా వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, రెస్పాన్సిబిలిటీ పర్సన్ వాళ్ళే ఉండాలి. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం, ఫస్ట్ అందరూ కలిసిమెలిసిగా చేసుకుంటాం, ఏ గొడవలు పెట్టుకోం, రాజకీయ పరంగా ఏమీ చేసుకో అని చెప్పి అంటారు. తర్వాత పర్మిషన్ తీసుకొని పోయేటప్పుడు ఊరేగింపుల దగ్గర మా ఇంటి మీదకి వచ్చింది, మా బజార్లోకి వచ్చింది, మా గొంతులోకి వచ్చింది అని చెప్పి గొడవలు పడటం జరిగింది. పోయిన సంవత్సరం కూడా చిన్న అక్క చెరువులో మరియు సల్లూరులో చిన్న డిస్టర్బెన్సెస్ జరిగాయి. ఈసారి అవి కూడా ఎలాంటివి జరగకూడదని చెప్పి పోలీసు వారు మేము ముందస్తు చర్యలు తీసుకొని తగిన బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తాం. కంపల్సరీగా చాలా ఈసారి ఎలాంటి గొడవలు ఎవరి కారణంగా జరిగినా కూడా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తర్వాత తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పండగ అనేది మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టి కొట్టుకోవడానికి చేసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది వినాయక చవితి. ఒక్కొక్క మండపం వినాయకుడిని పెట్టడానికి దగ్గర దగ్గర ఎట్లేదన్నా మినిమం 50,000 కాదు 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టుకొని చివరికి ఊరేగింపు మొత్తం 1,00,000 పోయి 1.5 లక్ష పోయి అన్ని డబ్బులు ఖర్చు పెట్టి కొట్టుకోవటానికి లాగా కాకుండా అందరూ దేవుడి కార్యక్రమాన్ని అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ సంవత్సరం వినాయక చవితి సంబరాలు కూడా కంప్లీట్ చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ, ఎవరైతే వినాయకుని విగ్రహం ఏర్పాటు చేస్తారో వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం.
ఫస్ట్ గణేష్ ఫెస్టివల్ స్టార్ట్ అయ్యేది ఎక్కడి నుంచి? అన్నిటికంటే ముందు పర్మిషన్. ఎందుకంటే గణేష్ విగ్రహాలు చాలా ఎక్కువ పెడతారు కాబట్టి ఆ గణేష్ మండపాలు రేపు నిమజ్జనానికి పోయేటప్పుడు రెగ్యులేషన్ అవసరం. అందరూ ఒకసారి రోడ్డు మీదకి వస్తే ప్రజల జీవన విధానం కొంచెం ఇబ్బంది పడుతుంది. వాళ్ళు రోడ్ల మీదకి వచ్చినప్పుడు ఎక్కువ జామ్ అయినా ఎలా అయినా ఇంకో రకంగా అయినా ఇబ్బందులు పడతారు. రెండోది శాంతి భద్రతల దృష్ట్యా ఒక్కో రిలీజియన్కి ఒక్కో మతానికి ఒక్కో మతానికి ఉన్న గ్యాప్ వల్ల కొన్ని కొన్ని చోట్ల కొంతమంది రెసిస్ట్ చేయటం, లేకపోతే ప్రస్తుతం ఉన్న సమస్యలు కులాల మధ్య ఉన్న సమస్యల వల్ల కూడా ఒక కులం బజార్లోకి ఇంకొక కులం వాళ్ళు పెట్టిన విగ్రహం తీసుకెళ్తే వస్తున్న సమస్యలు, అటువంటి గురించి కొన్ని సమస్యలు ఉన్నాయి. అంటే గతంలో కొన్ని కొన్ని సమస్యలు మేము చూస్తున్నాం కాబట్టి వాటన్నిటినీ రెగ్యులేట్ చేయడానికి, అన్నిటినీ అలాగే మానిటర్ చేయడానికి, ఎక్కడ పెట్టారు, ఎంతమంది వస్తున్నారు, ఏం జరుగుతుంది అనే దానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్క విగ్రహం చిన్నదైనా పెద్దదైనా, ఓకేనా, కమిటీలు పెట్టినా లేకపోతే ఎవరైనా చారిటీ వాళ్ళు పెట్టినా ప్రతి ఒక్కళ్ళు కూడా పర్మిషన్ తీసుకోవడం అనేది తప్పనిసరి. ఓకేనా? పర్మిషన్ అనేది మ్యాండేటరీ. పర్మిషన్ ఇవ్వటానికి మీ దగ్గర ఎటువంటి ఫీజు కూడా తీసుకోవట్లేదు ఈసారి. ఓకేనా? ఎక్సెప్ట్ మీరు డీజేలు అవి మైకులు ఇవి పెట్టుకుంటానంటే అది స్టాండర్డ్ మన చట్టంలో ఉన్నది కాబట్టి మైక్ పర్మిషన్ అనేది కొంత ఫీజు కట్టి మైకులు వాడుకోవడానికి పెట్టుకుంటారు కాబట్టి దాని వరకు మీరు మీ దగ్గర ఏదన్నా ఫీజు వసూలు చేయడం జరుగుతుంది. అదర్వైజ్ విగ్రహాలు పెట్టుకోవడానికి, మీ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఎటువంటి చలాన్లు కానీ లేకపోతే ఫీజులు కానీ లేవు.
పొదిలి సర్కిల్లో ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ప్రజలందరూ కూడా పండగని శాంతి భద్రతలకు అనుగుణంగా పీస్ఫుల్గా కండక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం పోలీసు వారి తరఫున. ఈ వినాయక చవితికి ఫాలో అయ్యాల్సిన నియమ నిబంధనలు కొన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ganeshutsav.net అనే వెబ్ పోర్టల్ ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. అందులో విగ్రహం ఎత్తు ఎంత, సైజ్ ఎంత, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారనే వివరాలు పొందుపరచవలసి ఉంటుంది. వాటితో పాటుగా ఆ మండపానికి సంబంధించిన కమిటీ సభ్యులు ఎవరో కూడా వాళ్ళ కమిటీ పేర్లు ప్లస్ వాళ్ళ ఆథరైజేషన్, మేము ఎటువంటి జరగకుండా చూసుకుంటామని ఆథరైజేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పర్మిషన్కి సంబంధించి ఎటువంటి ఫీజులు వసూలు చేయట్లేదు. కాబట్టి ప్రజలందరూ స్వచ్ఛందంగా మీరు ఆ వెబ్ పోర్టల్లో కానీ రిజిస్టర్ చేసుకుంటే మీకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సింగిల్ విండో పథకంలో మేము వాటిని అప్రూవ్ చేసి మీకు పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకునే క్రమంలో మీరందరూ కూడా తప్పనిసరిగా ఎలక్ట్రిసిటీకి సంబంధించి జాగ్రత్తలు పాటించాలి. ఎంత వాటేజ్ వాడుతున్నారు, లైట్స్ ఎక్కడి నుంచి లాగుతున్నారు, దానికి సంబంధించిన ప్లగ్లు ఇవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ వారితో చెక్ చేయించుకొని భద్రత పాటించాలి. అలాగే మీ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఎన్ని రోజులైతే మీ మండపాలు ఉంచుతారో అన్ని రోజులు కూడా విగ్రహం దగ్గర విధిగా ఒక వ్యక్తి లేకపోతే ఇద్దరు వ్యక్తులు కంపల్సరీగా ఉండాలి. వాళ్ళిద్దరూ కూడా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ఎవరు కూడా నిషేధిత ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా మసీదులు చర్చిలు వచ్చిన దగ్గర బాణసంచాలు కాల్చడం ఇలాంటివన్నీ కూడా దూరంగా ఉండాలి. అలాగే ఎక్కడా కూడా పార్టీ పాటలు కానీ, పార్టీ జెండాలు కానీ, లేకపోతే కులాలు మతాలకు సంబంధించిన పాటలు కానీ పెట్టడం గణేష్ మండపాల దగ్గర నిషిద్ధం. కేవలం భక్తితో మాత్రమే మీరు జరుపుకోవాలని ఆశిస్తున్నాము. అలాగే మీరు ఊరేగింపుగా తీసుకుని వెళ్ళే సమయంలో ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా మీ ఊర్ల నుంచి పొదిలి రీచ్ అయిన తర్వాత పొదిలి పట్టణంలో ఇమీడియట్గా మీరు పొదిలి పట్టణంలో ఎక్కడ ఆగకుండా కూడా మీరు తీసుకెళ్లాలని పోలీసు వారి ద్వారా మా మనవి. ఎందుకంటే పొదిలి పట్టణంలో ట్రాఫిక్ జామ్ అయ్యే సమస్య ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మీరు పర్మిషన్లు పెట్టుకోండి. పోలీసు వారిని కూడా మేము పర్మిషన్లు ఇస్తాము. అలాగే కూడా నియమ నిబంధనలకు లోబడి చేసుకోవాలని మా విజ్ఞప్తి. అలాగే గతంలో కొన్ని గ్రామాల్లో చిన్న చిన్న చెదురుముదురు ఘటనలు జరగడం జరిగింది. వాటిని కూడా రివ్యూ చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ పోలీసు వారికి సహకరించి శాంతియుతంగా ఈ గణేష్ మండపాల దగ్గర మీ ఉత్సవాలు చేసుకొని వినాయక చవితిని సామరస్యంగా చేసుకుంటారని కోరుకుంటున్నాను.